వెల్లుల్లి ఆహారం, ఔషధం మరియు ఆహార పదార్థంగా సహా అనేక ఉపయోగాలు కలిగి ఉంది. ఆహారం. వెల్లుల్లి అనేక వంటలలో ఒక సాధారణ పదార్థం, ఉదాహరణకు గుజ్జు బంగాళాదుంపలు, మాకరోనీ మరియు చీజ్, సాస్లు మరియు డ్రెస్సింగ్లలో. కాల్చిన వెల్లుల్లి తీపి, మృదువైన రుచిని కలిగి ఉంటుంది. మందు. వెల్లుల్లిని వేల సంవత్సరాలుగా తలనొప్పి, న్యుమోనియా, గొంతు సమస్యలు మరియు జీర్ణశయాంతర రుగ్మతలు వంటి అనేక రకాల ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తున్నారు. అధిక రక్త కొలెస్ట్రాల్, అధిక రక్తపోటు మరియు మధుమేహాన్ని నిర్వహించడానికి సహాయపడే ఆహార పదార్థంగా వెల్లుల్లిని ప్రచారం చేస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. వెల్లుల్లి క్యాన్సర్కు దోహదపడే ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడుతుంది. వెల్లుల్లి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, క్యాన్సర్ వంటి వ్యాధులతో పోరాడటానికి శరీరానికి సహాయపడుతుంది. వెల్లుల్లి అభిజ్ఞా మరియు జ్ఞాపకశక్తి లోపాలను నివారించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లి కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. వెల్లుల్లి కాలేయానికి మద్దతు ఇస్తుంది. ఇతర ఉపయోగాలు. వెల్లుల్లిని సమయోచితంగా ఉపయోగించవచ్చు, చర్మానికి పూయవచ్చు. వెల్లుల్లి ఆర్టీరియోస్క్లెరోసిస్కు సహాయపడుతుంది. వెల్లుల్లి ఇన్ఫెక్షన్లకు సహాయపడుతుంది. భద్రత. మీరు తీసుకుంటున్న అన్ని సప్లిమెంట్ల గురించి మీ సంరక్షణ బృందంతో చర్చించాలి.